మీరు తరచుగా నేషనల్ హైవేలో ప్రయాణిస్తుంటే కొత్త FASTag వార్షిక పాస్ మీ సమయం, డబ్బు రెండింటినీ ఆదా చేస్తుంది. ఈ వీడియోలో ఖర్చు, అర్హత మరియు యాక్టివేషన్ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఖర్చు సంవత్సరానికి మూడు వేల రూపాయలు. చెల్లుబాటు యాక్టివేషన్ నుండి ఒక సంవత్సరం లేదా రెండు వందల టోల్ ట్రాన్సాక్షన్లు, ఏది ముందో అది వర్తిస్తుంది. అర్హత కార్లు, జీపులు, వ్యాన్లు వంటి ప్రైవేట్, నాన్ కమర్షియల్ వాహనాలకే వర్తిస్తుంది. కవరేజ్ NHAI మోర్త్ నిర్వహించే నేషనల్ హైవేలు, ఎక్స్ప్రెస్వేలలో మాత్రమే వర్తిస్తుంది. రాష్ట్ర హైవేలు, లోకల్ రోడ్లు, ప్రైవేట్ టోల్ రోడ్లలో ఇది పనిచేయదు. Rajmarg Yatra మొబైల్ యాప్ లేదా అధికారిక NHAI మోర్త్ వెబ్సైట్లో యాక్టివేట్ చేయవచ్చు. మీ మొబైల్ నంబర్ లేదా వాహన రిజిస్ట్రేషన్తో లాగిన్ అవ్వండి. మీ FASTag యాక్టివ్గా ఉందో, సరైన వాహనానికి లింక్ అయిందో చూసుకోండి. మూడు వేల రూపాయలని యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున పాస్ యాక్టివేట్ అవుతుందని ఎస్ఎంఎస్ వస్తుంది. ఈ పాస్ నాన్ ట్రాన్స్ఫరబుల్, ఒక వాహనానికి మాత్రమే వర్తిస్తుంది. ఇది నాన్ రిఫండబుల్, డబ్బు తిరిగిరాదు. ఒక సంవత్సరం లేదా రెండు వందలు ప్రయాణాల తర్వాత పాస్ మామూలు పేపర్ యూజ్ మోడల్కి మారుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు, లోకల్ బాడీలు, ప్రైవేట్ ఆపరేటర్లు నిర్వహించే టోళ్లలో ఇది పనిచేయదు. ఈ వార్షిక పాస్ టోల్ చెల్లింపులను సులభం చేస్తుంది, టోల్ గేట్ల వద్ద ట్రాఫిక్ తగ్గిస్తుంది మరియు తరచుగా ప్రయాణించేవారికి ఆర్థిక లాభమిస్తుంది. మీరు రెగ్యులర్ ట్రావెలర్ అయితే ఇది తప్పక పరిగణించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి అప్డేట్స్ మిస్ కాకండి.